వర్ధిల్లాలి.
అరే అడుగు అడుగున దగా పడ్డనా దళిత జాతికి అండగా నిలిచి
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చెప్పులు ముట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
జై జై మాదిగా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మాదిగా.
చేతులతోనే పోరాటాలకు దారులెయ్యమని,
జై మాదిగా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మాదిగా.
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన
వర్ధిల్లాలి.
నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో.
వర్ధిల్లాలి. జై జై మాదిగా. ఆ, ఓకే, పోయి పోయిరి.
మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మాదిగా. జై జై మాదిగా. జై జై మాదిగా. వర్ధిల్లాలి.
ఈదు మూడిలో పురుడు పోసినది తెలుగు రాష్ట్రమున విస్తరించినది.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై మాదిగా.
జిల్లలు పల్లెలు తున్ని లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది.
జై జై మాదిగా.
న్యాయమైన మన వాటా కోసం లోకాన్నంతా ఏకం చేసిన నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో. మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. దళిత జాతిలో యాభై తొమ్మిది కులాలుగా మనమందరముంటే యాభై ఎనిమిది కులాల వాళ్ళం అన్ని రంగముల ఆగమైతిమి. ఏబిసిడిల వర్గీకరణ సామాజిక సమన్యాయం అడిగిన మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో. మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. తరతరాలుగా ఎట్టిలో నలిగి మట్టి మోసిన ఎట్టి జీవులను అంటరాని వెలివాడల ఉంచి అనగదొక్కి మము పాలిస్తుంటే ఆత్మగౌరవ పతాకమయ్యి వాడవాడన ఎగరేసింది మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో. మంద కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలైన ఉద్యమం అంచెలంచెలుగా ఎదిగి ప్రతి గ్రామం ప్రతి గ్రామంలో జెండా ఎగరేసుకుంటూ ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు మనకు అమలు అయి ఉండేది. కొందరు పాలకులు మాదిగాని వీళ్ళ మాదిగలకు అంటరాని విధంగా చేయాలని, వీళ్ళను ఏ రకంగానైనా దెబ్బ కొట్టాలని మన వర్గీకరణ కొట్టేసి ఆ రోజు సుప్రీంకోర్టులో కొట్టేసి ఈరోజు మళ్ళా ఉద్యమం స్టార్ట్ అయింది. మళ్ళా పని మొదలుపెట్టిండ్రు కొందరు సోదరులు, స్వార్థపరులు. ఆ స్వార్థపరులను ఢీకొట్టి అన్ని సంఘాలను కూడగట్టుకొని ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్క సంఘాన్ని కూడగట్టుకొని అలా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ సాధన. మరి ఎన్నో అవమానాలు, ఎన్నో జైలు పాళ్ళు, ఎందరో అమరవీరులైన్లు, ఎందరో వర్గీకరణ గురించి గాంధీ భవన్లో గ్యాస్ నూనె పోసుకొని మరి వర్గీకరణ సాధన కోసం తలగబడడం జరిగింది. ఆ అమరవీరులకు ఈ వర్గీకరణ అంకితం చేస్తూ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టులో తీర్పు రాయడం వెంటనే ఈ అమరవీరుల త్యాగమే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టులో ఏడుచుకుంటూ మాట్లాడిండు. ఆ బిడ్డలు ఈ రోజు ఉంటే వర్గీకరణ సంతోషించే వాళ్ళు ఈరోజు లేకపోవడం వల్ల మనకు బాధాకరమైన విషయం అని కృష్ణమాదిగ గారు ఏ ఏడవడం జరిగింది. మరి కొందరు కొందరు పాలకులు వర్గీకరణ కావద్దని కుట్రలతోని మనకు తొమ్మిది శాతం రావడానికి కుట్రలు చేసిండ్రు. ముప్పై రెండు లక్షల మంది ఉంటే మనకు తొమ్మిది శాతం ఇచ్చిండ్రు. మిగతా స్వార్థపరులకు పదిహేను లక్షల మంది ఉంటే వాళ్ళకి ఐదు శాతం ఇచ్చిండ్రు. అంటే ముప్పై రెండు లక్షల మంది ఉంటే మనకు పదకొండు శాతం రావాలి. ఆ పదకొండు శాతం రాకుండా చేసే పాలకులకు రాబోయే రోజుల్లో మన బుద్ధి చెప్పే అవకాశం మనకు ఉంటుంది.
మరి ఈరోజు లేదల గ్రామంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘంగా పోరాటంలో అనేక జైళ్ల పాళ్ళు, అనేక మీటింగులకు కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా ఈ లేదల గ్రామం ఉద్యమానికి పురిటిగడ్డ అనేది కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. జెండా పట్టుకొని మీటింగ్ ఉన్నదంటే బస్సులు పెట్టుకొని ఆకలికైనా ఎన్నిటికైనా ఇబ్బందులతోనైనా కానీ మన మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని చంపుకోవద్దని ఏ మీటింగ్ అయినా వచ్చిన చరిత్ర ఈ లేదల గ్రామం. ఇప్పటికి కూడా అందరూ కూడా ఏకమత్తంగా ఉండి కలిసికట్టుగా ఉండి మన మాదిగ అంటే ఏందనేది ఇతర స్వార్థపరులకు తెలిసే విధంగా మనం ఐక్యతగా ఉండాలి. మన మాదిగల ఐక్యత లేకుంటే ఎందరో వచ్చి మనకు స్వార్థపరులు వచ్చి మనకు పుల్లలు పెట్టే అవకాశం ఉంటుంది. మనం ఐక్యతగా ఉంటే అరే మాదిగ వాళ్ళ జోలికి పోతే వాళ్ళకి ఒక కృష్ణమాదిగ ఉన్నాడు, వాళ్ళకు ఒక ఎజెండా ఉన్నది, మనం వాళ్ళ తెరువు పోవద్దు అనేది ఇక్కడ లేదల గ్రామంలో కూడా మనం ఐకమత్యంగా ఉండాలి. ఈరోజు లేదల గ్రామంలో పాలాభిషేకం చేస్తా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ముప్పై సంవత్సరాల చరిత్ర కళ ఈరోజు నెరవేరింది. ఇలా మన పిల్లల భవిష్యత్తు కొరకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు పోరాటాలు చేసి ఎన్ని అవమానాలు పడి మన వర్గీకరణ సాధించి పెట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ లేదల గ్రామంలో ఈ పాలాభిషేకం చేసిన మీ అందరికీ, నా రక్త సంబంధికులందరికీ పేరు పేరున ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి పనిచేసుకు పని మాదిగ మాదిగ జాతి పట్ల ఐక్యతగా ఉండి ఎంఆర్పిఎస్ జెండాను కూడా మన జూలై ఏడుకు కూడా మీరు ఘనంగా ఎగిరేసుకునే కార్యక్రమాన్ని కూడా మీరు చేసుకోవాలి. ఈ ఐక్య ఐకమత్యంగా ఉన్న మీ అందరికీ, మా మాదిగ అన్నలకు, అదేవిధంగా భరతన్న ముప్పై సంవత్సరాల సుదీర్ఘంగా పోరాటంలో పనిచేసుకుంటూ తమ్ముడు లేదలలో నేను లేకున్నా కానీ ఎంఆర్పిఎస్ అంటే ఎవరు ముందుకు వత్తలేరు, మన మాదిగ జాతి ఇక్కడ ఉనికి చాటుకుంటాం అని అన్న ముందుకొచ్చి మళ్ళా ఈరోజు ఎక్కడ ముప్పై సంవత్సరాల నుండి చేసిన పోరాటం ఈరోజు మళ్ళా అన్న మళ్ళీ మన ఎంఆర్పిఎస్ల మాదిగ జాతి పట్ల అన్న అన్న భరతన్న పనిచేసుడు మనకు గౌరవకారణం. మాదిగ జాతి మన ఆత్మగౌరవం నిలబెట్టుకొని ఇవాళ అన్న ఈ కార్యక్రమాన్ని చేసిన అన్నకు పేరు పేరున రగన్నకు కానీ అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం నిర్వహించడానికి ఇక్కడ ఉన్న యూత్ సభ్యులు కానీ, నా కుల కుల పెద్దలు కానీ అందరూ సహకరించడం వల్లనే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మనం ఇక ముందు కూడా ఏ సమస్య వచ్చినా మాదిగల ఐక్యత అనేది మనం ఐక్యతగా ఉండాలని నేను ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉండాలే.
మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మన మందకృష్ణ మాదిగ మరో అభినవ అంబేద్కర్గా మనకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మన పట్ల, మన జాతి పట్ల ఎంతో కృషి చేసిండు. ఆయనకు పాదాభివందనం తెలి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షుడు గారికి నమస్కారం.
మాదిగ జాతి పట్ల మాదిగ జాతి అన్యాయం ఎట్లా కూ పూనుకొని పోయిందో మాదిగనే చెప్పుకోవడానికి గౌరవంగా చెప్పిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి రెండు విషయాలు అన్నగారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై మాదిగా, జై జై మాదిగా. మందకృష్ణ గారు చాలా కష్టపడి పద్మశ్రీ అవార్డు దక్కించుకున్నారు. అదేవిధంగా మా ఎస్సీ వర్గీకరణ కోసం చాలా కష్టపడ్డాడు. కాబట్టి మేము ఆయనకు పాలాభిషేకం చేసి విజయవంతం చేసుకున్నాం. దానికోసం మనం అందరం వచ్చినందుకు thank you, all of you, all of you, thank you.
అన్న అన్న అన్నగారికి ధన్యవాదాలు. అన్న సంగాల సంగాల భరతన్న మాదిగ గారికి, అదేవిధంగా అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అరే అడుగు అడుగున దగా పడ్డన దళిత జాతికి అండగా నిలిచి చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని, డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులెయ్యమని, నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. ఈదు మూడిలో పురుడు పోసినది తెలుగు రాష్ట్రములో విస్తరించినది, జిల్లలు పల్లెలు తట్టి లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది. న్యాయమైన మన వాటా కోసం లోకాన్నంతా ఏకం చేసిన నా మాదిగ దండోరో ఎంఆర్పిఎస్ జెండేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో.
దళిత జాతిలో యాభై తొమ్మిది కులాలుగా మనమందరముంటే, యాభై ఎనిమిది కులాల వాళ్ళం అన్ని రంగముల ఆగమైతిమి. ఏబిసిడిల వర్గీకరణ, సామాజిక సమన్యాయం అడిగిన మాదిగ దండోరో, ఎంఆర్పిఎస్ జెండేరో.